కర్నూలు జిల్లాలోని ఆదోని నియోజకవర్గాన్ని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఆదోని జిల్లా సాధన జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్ష 16వ రోజుకు చేరుకుంది. ఈ దీక్షకు వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ బుట్టా రేణుక ఎమ్మిగనూరు నుండి దాదాపు 600 మంది నాయకులు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీగా వచ్చి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆదోనిని జిల్లాగా
మన జేఏసీ నాయకులకు సంఘీభావం చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన జిల్లాలో అత్యంత దూరమైన ప్రాంతము, వెనుకబడి ప్రాంతం పశ్చిమ కనుక మన అందరి కోరికలు అలాగే మన అందరి అభివృద్ధి ఇస్తారని ఆశిస్తూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎమ్మిగనూరు మరి ఎనిమిది పన్నెండు నుంచి వచ్చిన నందవరం ఎంపీపీ గారికి అయితేనేమి ప్రతి ఒక్క
అందరికీ మీడియా మిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన సంఘీభావం తెలపడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు, ఈ ఆదోని జిల్లా సాధన సమితి వారందరూ కూడా నిర్వహిస్తున్న ఈ రిలే నిరాహార దీక్షలు ఆదోని జిల్లాగా కావాలని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. మరి ఇందాక సాయన్న చెప్పినట్టు ఆదోని కనుక జిల్లా అయితే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకు అన్నిటికీ కూడా ఇది సెంట్రల్ గా ఉంటుంది. కాబట్టి కర్నూలు వెళ్ళాలంటే కర్నూలు నుంచి కర్నూలు పార్లమెంట్ చివరి ఊరు దాకా చూసుకుంటే మరి 180 కిలోమీటర్లు, 170 కిలోమీటర్లు కర్నూలు నుంచి చిప్పగిరి దాకా చూసుకుంటే, మరి కర్నూలు జిల్లాగా ఇక్కడ నుంచి ఇక్కడ ప్రాంతం వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైనా ఉపాధి కావాలన్నా ఇంకా ఏదైనా అవసరాలకి కర్నూలు దాకా పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి సెంట్రల్ గా అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉండేది ఆదోని కాబట్టి ఇటు ఎమ్మిగనూరుకి కానివ్వండి, మంత్రాలయానికి కానివ్వండి, ఆలూరుకి కానివ్వండి, పత్తికొండ కానివ్వండి, ఇలా మరి అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉందనే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆదోనిని జిల్లాగా చేయాలని కోరుకుంటారు. 17 రోజులుగా ఈ రోజు వీళ్ళందరూ కూడా నిరాహార దీక్షలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు డ్రైవర్లు కూడా మద్దతు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా మద్దతు తెలుపుతూ ఈ రోజు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. అంటే ప్రజలలో ఎంత బలంగా ఆదోని జిల్లా కావాలని ఉందో ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఈ విషయాలను గమనించాలి. అంతేకాకుండా మరి వీటన్నిటికీ కూడా సెంట్రల్ గా మధ్యలో ఉంటుందని ఆరేకల్లు దగ్గర మరి మెడికల్ కాలేజ్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికైనా ఏదైనా జబ్బు వస్తే, ఏదైనా ప్రాబ్లం వస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, మెడికల్ కాలేజ్ అంటే హాస్పిటల్ కూడా ఉంటుందని కర్నూలు దాకా పరిగెత్తే అవసరం లేకుండా ఇక్కడే ఈ 5-6 నియోజకవర్గాలకి అనుకూలంగా ఉంటుందని ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హాస్పిటల్ ని అలాగే ఒక మెడికల్ కాలేజ్ ని కూడా తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ప్రైవేటైజేషన్ చేసింది. అది కూడా వ్యాపారం చేసుకునే దానికి ఇవాళ ప్రజల్ని పట్టించుకోకుండా వ్యాపారానికి వాళ్ళు ముందడుగు వేశారంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి ఒకప్పటి ఆదోని అప్పుడు అనేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు ఆదోని అంటేనే సెకండ్ బాంబే అని, అంత మంచిగా ఇక్కడ వ్యాపారం జరిగేది. మరి అట్లాంటప్పుడు రాయలసీమకి పశ్చిమ ప్రాంతమైన ఈ భాగాన్ని అభివృద్ధి చెయ్యాలి అంటే ఆదోనిని జిల్లాగా చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కూటమి ప్రభుత్వం పరిశీలించి మళ్ళీ ఒకసారి పునరాలోచించి ఆదోనిని జిల్లా చేయాలి. మెడికల్ కాలేజీని కూడా ఏదైతే మనకి ఆరేకల్లులో ఉందో ఆ మెడికల్ కాలేజీని కూడా ప్రభుత్వమే రన్ చేయాలని, ప్రభుత్వమే దానిని రన్ చేస్తూ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చాలా బలంగా ఈ రోజు 700-800 మంది అందరూ స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళకి ఇవాళ తెలియజేయడానికి అంటే ఒక్కసారి ఆలోచించండి, ప్రజల ఒక అభిప్రాయం ఏ విధంగా ఉందో అందరూ కూడా ఆలోచించాలి. మరి ఈ విధంగా కూటమి ప్రభుత్వం తప్పకుండా ఈ రోజు ఆలోచించి మరి ఆదోనిని జిల్లా చేస్తూ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ రద్దు చేస్తూ చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బలంగా మీ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. మరి అందరికీ తెలుసు, సాయన్న ఆదోనిలో ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ సాయన్న అందరినీ కలుపుకొని వెళ్తాడు. ఈ రోజు వీళ్ళందరికీ కూడా అన్న మాట ఇవ్వడం జరిగింది. ఎన్ని రోజులైనా కూడా మేము మీ అందరికీ కూడా బలంగా మేము మద్దతిస్తాము, మీకు సపోర్ట్ గా ఉంటాము. పార్టీలకి అతీతంగా ప్రజలందరము ఒక్కటై మన హక్కులు సాధించుకోవాలనేసి ఇవాళ అన్న కూడా బలంగా చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, అందరము ఒక్క దాటి పైన వెళ్తే ఎవరు ఏం చేయలేరు. అందరం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. మరి ఈ రోజు వీళ్ళందరికీ కూడా ఎమ్మిగనూరు కార్యకర్తలు, ప్రజలు, ఎమ్మిగనూరు నుంచి వచ్చిన అందరూ కూడా ఈ రోజు మీ అందరం కూడా సంఘీభావం తెలియజేస్తున్నాను. వారందరికీ కూడా ప్రతి ఒక్కరూ వీరికి సంఘీభావం తెలియజేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు విజయం సాధిస్తారని ఆశిస్తున్నాను. మన అందరం కలిసి సాధించుకుందాం. పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాలు అందరం కూడా వెళ్ళి జగనన్న దగ్గర మేము రిక్వెస్ట్ చేసుకొని ఆదోనిని జిల్లాగా సాధించుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
జరుగుతూ ఉంది. నిరాదీక్ష, రిలే నిరాదీక్ష జరుగుతూ ఉన్నాయి. మన ఏఐటిసి సంబంధించినటువంటి ఆటో యూనియన్ వాళ్ళు అంతా కూడా ఈరోజు కూర్చోవడం జరిగింది. దానికి మద్దతుగా ఎమ్మిగనూరు నుంచి మాజీ ఎంపీ రేణుకమ్మ గారు కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే మన పార్టీ తరఫున మన 5 నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మద్దతు తెలపాలని చెప్పిన తర్వాత అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ జిల్లా కావాలా, మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరం చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే అందరూ ఆలోచన అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రజల మనోభావాల్ని చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. ఇన్ని రోజులుగా రిలే నిరాదీక్ష చేస్తా ఉన్నారు. జిల్లా కావాలా, మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశం ప్రజల్లో ఉంది. మీ అనేది కూడా ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు అనుకుంటే, కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇదే పెద్ద సంగతి కాదు. ఇవ్వాలనుకుంటే జిల్లాని మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా నడపచ్చు. అయినా ఏది కూడా పట్టినట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే అందరి కోరిక ఇది. దాదాపుగా 100 కిలోమీటర్లు మనం పోవాల్సి వస్తా ఉంది జిల్లా హెడ్ క్వార్టర్స్ కి. కర్నూలు పోవాల్సి వస్తా ఉంది. ఏదైనా పనులు కావాలన్నా కూడా కర్నూలు పోవాల్సి వస్తా ఉంది. అలాంటి పరిస్థితి లేకోకుండా ఆదోని జిల్లా అయిందంటే అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచన ఒకటి. ఇక పేద ప్రజలు కానీ, ఎవరైనా పేద విద్యార్థులు కానీ ఎంబీబీఎస్ చదువుకోవాలనుకున్నా వైద్యపరంగా కూడా దాదాపుగా 100 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. కాబట్టి అవన్నీ ఉండరాదు, అలాంటి ఇబ్బంది పడరాదని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఈ ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని ఈ 5 నియోజకవర్గాలు వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఈ వెనుకబడిన ప్రాంతంలో పేదలకు ఇబ్బంది ఉండరాదు. ఏదైనా కానీ మెడికల్ కాలేజ్ ద్వారా వాళ్ళకి వైద్యం అందుతుంది, విద్య అందుతా అని చెప్పేసి ఆలోచన ఆయన ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా రాష్ట్రంలోనే 17 కాలేజీలు తీసుకొచ్చిన తర్వాత మేము పోయి అడిగినాం, అక్కడికి పోయి మాకు మెడికల్ కాలేజ్ మాకు కాలేజ్ కావాల్సిన అంటే ఇచ్చినాడు ఇమీడియట్ గా. మళ్ళీ ఆ రోజుల్లో ఆయన మా మాట మీద గౌరవంతో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినప్పుడు ఈ రోజు కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఏదున్నా కూడా జిల్లా కావాలని చెప్పేసి ఆ గౌరవంతో జిల్లా కూడా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదున్నా ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలా, పేదోళ్ళు దృష్టిలో పెట్టుకోవాలా, వెనుకబడిన ప్రాంతం కాబట్టి దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం. ఏదంటే అందరూ కూడా కావాలి కాబట్టి ఈరోజు ఇది జిల్లా అయితే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతోనే పార్టీలకు అతీతంగా వచ్చి ఈ రోజు అందరికి కూడా మద్దతు ఇవ్వడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. పార్టీలు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, ఏదున్నా కూడా మనము మన జిల్లాని సాధించుకోవాలా, ప్రభుత్వ పరంగా కూడా మెడికల్ కాలేజ్ సాధించుకోవాలనే సంకల్పం ఉంది. ఏదైతే జిల్లా కోసం పోరాటం చేస్తా ఉన్నామో, ఏదైతే ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజ్ నడుపుకుంటా ఉన్నామో, ప్రతి పార్టీలకు అతీతంగానే అందరూ కలిసికట్టుగా సహకారం ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.